మనసుపడే మౌనరోదన పార్ట్ 26. పాప పక్కన పడుకుని చూస్తున్నాడు. పాప ఎంతో ప్రశాంతంగా నిద్రపోతుంది. నిద్రలో చిలిపిగా నవ్వుతుంది, మూతి ముడుస్తుంది, అన్ని రకరకాల విన్యాసాలు చేస్తుంటే సూర్య బిడ్డను ముద్దు చేసి చుట్టూ గాలిపోకుండగా చక్కగా పాప కదలకుండా అన్నీ సరిచేశాడు. శ్రావణి వచ్చి సూర్య పక్కన పడుకుంది. సూర్య కౌగిలిలో పిరికెడు లేదు అనిపిస్తుంది. సూర్య, శ్రావణి రేపటి నుంచి ఇష్టంగా తినలేదనుకో చంపుతా అనుకుంటున్నావేమో అని సూర్య అంటే, లేదు బావా తింటా, నీకోసమే తింటా, కష్టపడి సరేనా అన్నది. ఇద్దరు పాపను మధ్యలో పెట్టుకుని నిద్రపోయారు. రోజు మధ్యరాత్రి లేసే పాప ఈరోజు తండ్రి స్పర్శకి తండ్రి పక్కలో అసలు లేవకుండా హాయిగా పడుకుంది. ఉదయం సూర్య లేచి చూసేవరకు శ్రావణి పాప ఇద్దరూ హాయిగా పడుకున్నారు. సూర్య లేచి వాష్రూమ్కి వెళ్ళాడో లేదో పాప మేలుకొని ఏడవటం మొదలుపెట్టింది. శ్రావణి రాత్రంతా ఏడవకుండా పాప ఉండటం వల్ల హాయిగా నిద్రపోయి ఉదయం పాప ఏడుపుకు లేచి పాపని ఒడిలో పెట్టుకొని ఫీడ్ చేస్తుంది. సూర్య బయటికి వచ్చే వరకు శ్రావణి ఒళ్ళో పాప. లేశారా అని సూర్య అంటే, బావా రోజు నైట్ మొత్తం పాప లేస్తుంది, ఈరోజు నీ దగ్గర పడుకుంది, లేవలేదు, నువ్వు లేచి వెళ్ళగానే లేచి ఏడుస్తుంది, దీనికి నువ్వే కావాలనుకుంటా బావా, నువ్వు వెళ్ళిపోగానే లేచింది అని పాప మీద కంప్లైంట్ ఇస్తుంది సూర్యకి శ్రావణి. సూర్య అది నా బంగారు తల్లి అందుకే అంటుంటే శ్రావణి మూతి 30 వంకర్లు తిప్పి, లోకంలో మీరే ఉన్నారు అబ్బా కూతుర్లు, మీ ఇద్దరికీ నాతో అవసరం లేదుగా పోండి అన్నది. సూర్య శ్రావణి దగ్గరికి వచ్చి, అమ్మో నీతో నాకు చాలా అవసరం ఉంది, నీతో నా జీవితం చాలా ఊహించుకున్నా, అవసరం లేదు అనమాకు అన్నాడు. మరి నీ కూతురికి అవసరం లేదా అని శ్రావణి అంటే, సూర్య అవసరం ఉందో లేదో నీ ఒళ్ళో చేరిన బుజ్జిదాన్ని అడుగు అంటుంటే శ్రావణి ఇప్పుడే చెప్పలేదు బావా, ఇంకొన్ని రోజులు పోతే నువ్వు నీ కూతురు చేసే విన్యాసాలు చూడలేక మేమేమైపోవాలో అన్నది. తలుపు కొట్టిన శబ్దానికి సూర్య వెళ్ళి తీశాడు. గౌరీ ఎదురుగా ఉంది. సూర్య తప్పుకుంటే గౌరీ వచ్చింది. గౌరీ శ్రావణితో, పాప ఏమైనా రాత్రి ఏడ్చిందా? సూర్యబాబు ఏమైనా ఇబ్బంది పడ్డాడా? నువ్వేమన్నా చికాకు చేశావా అని ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. శ్రావణి పాపని తల్లి చేతిలో పెడుతూ, ఆ అబ్బ కూతురేగా, ఏమీ ఏడిపించలేదు, అయ్య పక్కన బాగానే పడుకుంది అని వెటకారంగా అనుకుంటూ వాష్రూంలోకి వెళ్ళింది.
చిరునవ్వుతో గౌరీ, బుజ్జి పాప మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు కానీ బాబు, శ్రావణి అయితే మిమ్మల్ని సాధించుకుంటుంది అన్నది అని పాపని తీసుకొని వెళ్ళిపోయింది. సూర్య నవ్వుతూ మనసులో అది సాధించకపోతే నన్నెవరు సాధిస్తారు అనుకున్నాడు. శ్రావణి తడి జుట్టు ముడి వేసుకుని లంగా బ్లౌజ్ వేసుకుని బయటికి వచ్చింది చీర చుట్టుకుని. శ్రావణి తడి జుట్టు చూసి సూర్య కోపం చేస్తూ, ఇలా నువ్వు జుట్టుకు టవల్ కట్టుకోకపోతే నీకు జలుబు చేస్తుంది, పాపకి జలుబు చేస్తుంది అంటూ కూర్చోబెట్టి తుడుస్తున్నాడు. శ్రావణి, నాకు జలుబు చేస్తుందనా పాపకు చేస్తుందనా నీ బాధ అని అన్నది. సూర్య, ఒసై తిక్కమొహందాన, నీకు చేస్తే పాపకి కంపల్సరీ చేస్తుంది, నీకు చేయకూడదు పాపకి చేయకూడదు. తమరు తల తుడుచుకుంటూ ఉంటే నేను చీర ఎప్పుడు కట్టుకోవద్దా అని శ్రావణి అంటుంటే సూర్య, మన రూమ్కి ఎవరూ రారులే, అవి కూడా లేకపోయినా ఏమీ కాదు అని సూర్య కొంటెగా అనగానే శ్రావణి సిగ్గులు మొగ్గలైపోయింది. శ్రావణి తల తడి లేకుండా తుడిచి శ్రావణిని పైకి లేపుతూ, కట్టుకో ఇక చీర అని సూర్య అన్నాడు. శ్రావణి, రోజూ అమ్మ కడతాది, నాకు బాగా కట్టుకోవటం రాదు అని పిచ్చి చూపులు చూస్తుంది. సూర్య, ఇన్ని రోజులు నుంచి చీర కట్టుకోవటం నేర్చుకోకుండా ఏం చేస్తున్నావే అని చీర మొత్తం గుంజాడు. చీర గుంజాక శ్రావణిని చూసి సూర్యబాబుకు ఫీజులు ఎగిరిపోయాయి. నిండైన ఎద సంపద, నడుము ఉందా లేదా? అసలే శ్రావణి బక్కగా అయింది, అందులో ఆ నడుము సూర్యకి కనిపించట్లేదు. సూర్య గుటకలు మింగుతూ చీర కింద పడేశాడు. అలా శ్రావణి దగ్గరికి వచ్చి తనని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి శ్రావణి నడుము మీద ముద్దులు పెడుతూ, అసలు ఉన్నదా అనే నడుము, నీకంటే మన బుజ్జిదే బొద్దుగా ఉన్నది అనిపిస్తుంది, అసలేమైందే ఇలా తయారయ్యావు అని అన్నాడు. శ్రావణి, బుజ్జిదానికి పాలు పీపాలు కొద్ది కావాల్సి వచ్చింది, నా బాడీ ఇలా తయారైంది బావా అన్నది. సూర్య, మరి చిన్నదానికి వారం లేని పిల్లదానికి కావలసింది అది శుభ్రంగా తీసుకుంటుంది, నీకు సోయిందా? దాని దగ్గర తెలివితేటలు నేర్చుకోవాలి నువ్వు. నువ్వు గాని తిండి తినలేదో నీకు సవతి గ్యారంటీ అని సూర్య అన్నాడో లేదో సూర్య షర్టు పట్టుకుని పైకి గుంజుకుని పెదవులు జతచేసి సూర్య ఘాటైన ముద్దుతో శ్రావణి ఘాటైన ముద్దుతో గట్టిగా కొరికేసింది. సూర్య వదిలించుకుని, ఏమైందే ఇలా కొరికి చచ్చావు అని అన్నాడు. ఇంకొకసారి నువ్వెక్కడికైనా పోతాను అంటే ఇట్టానే ఉంటుంది, టైం వచ్చినప్పుడు నీ అవసరం తీర్చకపోతే అడుగు, సవతి గివతి అంటే వెనక ముందు చూడకుండా వాతలు పెట్టేస్తా బావా నేనైతే అని ముఖం ఎర్రగా పెట్టేసింది.
సూర్య నవ్వుతూ, పిట్ట కొంచెమే కూత ఘనం, పిరికడు కండలేదు కానీ చూస్తా ఆగు, టైం వచ్చినప్పుడు అప్పుడు చెప్తా నీ సంగతి అంటుంటే శ్రావణి సూర్యాని బెడ్ మీదికి నెట్టేసి సూర్య మీద కూర్చుని, నువ్వు నా పని ఏమీ చెప్పలేవు. శ్రావణి మెల్లిగా వంగి సూర్య చెవి దగ్గర పెదవులతో, అయినా తమరిది 10 ఏళ్ల సర్వీసు అయిపోయింది కదా, ఇంకా జోరు ఉంటదంటావా అని వెటకారంగా అంటే సూర్య ఒక్కసారిగా విస్తుపోయి శ్రావణిని అమాంతం బెడ్ మీదికి తోసి తనపై చేరి, నీపై జాలి చూపించకూడదు, టైం రాలేదని ఆగుతున్నా, టైం వచ్చిన రోజు ఉంటుంది నా సామి రంగా, థియేటర్ దద్దరిల్లిపోవాలా ఆ రోజు చెప్తానే అని పళ్ళు పటపటా కొరుకుతూ మరొక్కసారి పెదవులు జతచేసి వదిలి, నిన్ను అప్పుడు పాపమని వదిలేసా చూడు, నాది తప్పు, నేనేంటో చూపిస్తే ఈరోజు ఈ మాటలు ఉండవు, చెప్తా చెప్తా అంటూ లేచి పాపకి చక్కగా చీర కట్టాడు. ఉందా లేదా అన్న నడుములో చీర కుచ్చిళ్ళే లావుగా కనపడ్డాయి నడుము కంటే. సూర్య అరచేతికి కాస్త వెడల్పుగా ఉంది నడుము. సూర్య కుచ్చిళ్ళు దోపి, ఇది కవరయ్యి దీంతో నేను సంసారం ఎలగబెట్టినట్టే అనుకున్నాడు. పాపం సూర్య చక్కగా పూల రంగల్లా తిరిగేవాడు. ఈరోజు భార్య కోసం తహాతహాలాడుతున్నాడు. అలా సూర్య శ్రావణి ఇద్దరు కిందికి వచ్చారు. గౌరీ పాపని చక్కగా రెడీ చేసి రమణి గారి చేతిలో పెట్టింది. పొద్దస్తమానం మనవరాలు ముచ్చట్లే. ఆకలైతే ఏడిస్తేనే శ్రావణికి ఇస్తుంది, లేకపోతే రమణి గారి చేతుల్లోనే బుజ్జిది ఉంటుంది. రమణి ఇద్దరికీ టిఫిన్ పెడుతుంటే సూర్య ఒక ప్లేట్లోనే పెట్టించి శ్రావణికి గట్టిగా తినిపించి తాను తిన్నాడు. గౌరీ అయితే బిడ్డ అదృష్టానికి ఎంత మురిసిపోతుందో, ఏ తల్లికైనా కావాల్సింది అంతేగా అని మనసులో 10 కాలాల పాటు పచ్చగా పిల్లా పాపలతో ఉండాలి అని మనసారా దేవుణ్ణి కోరుకుంటుంది. అలా సూర్య తన బిజినెస్లు చూసుకోవటానికి బయటికి వెళ్ళటం, పాపతో గౌరికి రమణికి పొద్దు తెలియకపోవటం, శ్రావణి సూర్య ఊహల్లో విహరిస్తూ ఉండటం, సాయంత్రం అవ్వగానే సూర్య గదిలోకి పాపని తీసుకుని వెళ్ళటం, సూర్య పాప మేలుకుంటే కాసేపు చూసుకోవటం లేదా పడుకుంటే శ్రావణిని చూసుకోవటం, తనకు తినిపించడం ఇది బాగా కామన్ అయిపోయింది. పాప పుట్టినాక సూర్యకి షేర్లు అంతకంతకీ పెరిగి బాగా లాభాలు వస్తున్నాయి. సూర్య కూడా ఇటు వ్యాపారాలు, శ్రావణిని పాపని చూసుకుంటూ రోజులు దొర్లుతున్నాయి. పాపకి 21 ఉయ్యాల ఫంక్షన్ బాగా గ్రాండ్గా చెయ్యాలని కోటను ఫుల్గా డెకరేట్ చేశారు. పాపకి 21వ రోజు గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేశారు. పెద్ద ఊయలలో టేకు కర్రతో చేపించింది. 5 ఏళ్ల పిల్లల వరకు అందులో హాయిగా పడుకోవచ్చు, అంత స్ట్రాంగ్ ఉయ్యాల చేపించారు. దాన్ని ఫుల్గా డెకరేషన్ చేశారు.
శ్రావణికి అత్యంత ఖరీదైన చీరను తెచ్చాడు. ఆ చీర చూసిన శ్రావణి, నాకెందుకు బావా ఇంతది, నేనింత ఖరీదైన చీరలు మోయను కూడా అని శ్రావణి అంటే సూర్య, పిచ్చి మొహందాన, చీర రేటు ఉంటే బరువు ఉంటుందా తింగరి. శ్రావణికి చీర గురించి తెలిసే అంత వయసు లేదు. కడుపుతో ఉంది అనేసి వాళ్ళ అమ్మ ఏ చీర కడితే ఆ చీర, చీర చిరాకు అనిపిస్తే తీసేసి నైటీ వేసుకుని ఉండేది. శ్రావణికి ఒంటి కలరు నప్పేలా సూర్య తనకు ఇష్టంగా కొనుక్కుని తన చేతులతోనే కట్టి, పాప కడుపుతో ఉన్నప్పుడు ఉన్నంత బొద్దుగా లేదు శ్రావణి. ఇప్పుడు సగానికి ఎక్కువే తగ్గిపోయింది. ఎంత తిండి తిన్నా కానీ పాప పాలు తాగటం వల్ల, పాప బొద్దుగా ఉండటం వల్ల శ్రావణి బొద్దుగా అవ్వలేకపోతుంది. కానీ పాపకు మాత్రం పుష్కలంగా పాలు సరిపోతున్నాయి. పాప బొద్దుగా ముద్దుగా ఉంటే సూర్య పాపకు ఖరీదైన బట్టలు తెచ్చి ఇద్దరినీ తానే స్వయంగా అలంకరించి సూర్య ఆనందించాడు. ఆ రోజు ఉదయం శ్రావణి సూర్య పాపతో గుడికి వెళ్ళి అక్కడ పూజలు పునస్కారాలు అన్నీ చేసి స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకుని పాపకు నామకరణం ఏం చెయ్యాలి అని స్వామీజీని సూర్య అడిగితే, ఆ మహాదేవి అంశ కాబట్టి మహాదేవి అని పెట్టు, ఏం కాదు అన్నాడు. అలా శ్రావణి సూర్య ఇంటికి వచ్చి మహాదేవి అని నామకరణ మహోత్సవం చేసి పాపను ఇద్దరు ఎంతో సంతోషంతో ఉయ్యలలో వేశారు. పాప 21 ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేసి గుడిలో అన్నదానాలు, పేదవారికి బట్టలు పెట్టి ఆ రోజు కార్యక్రమం ముగించారు. ఆ రోజు శ్రావణికి పాపకి కలిపి ఒక 10 రకాల దిష్టి తీశారు. అంత అందంగా ఉన్నారు తల్లి బిడ్డ. అందుకే అన్ని కష్టాలు పడ్డారు వారు. అలా రోజులు గడిచి పాపకు నెల దాటింది. ఒకరోజు సూర్య లేటుగా రావటం వల్ల శ్రావణికి వాళ్ళ అమ్మ భోజనం పెడితే తిని పాపని పక్కలో పడుకోబెట్టుకుని నిద్రపోతుంది. ఆ రోజు సూర్య కాస్త లేటుగా వచ్చాడు. వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి బయటికి వచ్చేటప్పటికి కూడా శ్రావణి మేలుకోలేదు. తనకు అక్కడ భోజనం ఉంది అని తింటూ శ్రావణిని చూశాడు. శ్రావణి పాపకు పాలు తాపుతూ ఆదమరచి నిద్రపోతుంది. పాప పాలు తాగుతూ వదిలేసి పాప నిద్రపోతుంది. శ్రావణి మిల్కీలు బయట ఉండటం వల్ల అలానే నిద్రపోతున్న శ్రావణిని చూసి సూర్యకు మనసు ఆగలేదు. తనలోని పాత సూర్య బయటికి వచ్చినట్టు నిగ్రహించుకోలేక శ్రావణిని చేరి తన అదరాలను అందుకున్నాడు. సూర్యలో చెలరేగుతున్న కోరికలను అదుపు చేసుకోలేకపోయాడు. శ్రావణికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచింది. సూర్య ఉన్న పొజిషన్ చూసి శ్రావణికి ఒక క్షణం భయం కలిగింది. కానీ శ్రావణి సూర్యని అర్థం చేసుకుని సహకరించలేకపోయింది, అలాగని వద్దనలేకపోయింది. సూర్య ఇష్టంగా ముద్దులు పెట్టి శ్రావణి ముఖం మొత్తం ముద్దులమయం చేశాడు. అలా మెడ దగ్గరికి వచ్చి తనలో ఉన్న వేడి శ్వాసలను వదులుతుంటే అతని కోరిక ఎంత అనేది శ్రావణికి చెప్పినట్టుగానే ఉన్నది. శ్రావణికి కూడా గిలిగింతలు పెట్టాయి. సూర్య శ్రావణిని అనువనువు తడిముద్దులు పెడుతూ శ్రావణిని నాభి లోతులు కొలుస్తుంటే శ్రావణికి కూడా ఏదో కావాలని తీయని తాపం మొదలైంది. శ్రావణి కూడా సూర్యని అల్లుకుపోతుంటే సూర్యకి అప్పుడు అర్థమైంది తను చేస్తున్నాడు ఏంటి అనేది. ఆలోచించుకొని తనకు తాను మనసును తనువును దగ్గర పెట్టుకుని, ఇంకా టైం ఉంది, ఇప్పుడు దీన్ని నేను సొంతం చేసుకుంటే అది మనిషిగా ఉండలేదు అనుకుని శ్రావణికి దూరంగా జరిగాడు. కానీ శ్రావణి తనని మీదికి లాక్కొని మరొక్కసారి పెదవులు జత చేసి శ్రావణి ఇష్టంగా ముద్దు ఇస్తూ సూర్యని కావాలని కోరుకోవటం అక్కడ సూర్యకి ఆనందంగా ఉన్న శ్రావణి ఇంకా బలహీనంగా ఉంది. ఇటువంటి టైంలో ఆమె తొలి కలయిక అంత కరెక్ట్ కాదని తనకు తాను సముదాయించుకొని సూర్య దూరంగా జరుగుతుంటే శ్రావణి, ఎందుకు బావా దూరం వెళ్తున్నావు, వద్దా అన్నది. సూర్య శ్రావణి నుదుటిపై ముద్దు పెట్టి, నిన్ను వద్దంటానా, కానీ ఇప్పుడు కాదు, టైం ఉన్నది అన్నాడు. ఏం కాదు అని శ్రావణి అంటే సూర్య, నీకు తెలుసా ఏం కాదని అన్నాడు. శ్రావణి, అమ్మ చెప్పింది నార్మల్ డెలివరీ అయితే నెల తరువాత కలుసుకోవచ్చు అని అంటుంటే సూర్య శ్రావణిని దగ్గరికి తీసుకుని, అవునా, నాకు తెలియదులే, మరి మూసుకొని పడుకోవే అన్నాడు. శ్రావణి, మరెందుకు నన్ను రెచ్చగొట్టావు, మళ్ళీ పడుకో అంటున్నావు, పో అని అలిగి పడుకుంది. సూర్య శ్రావణిని దగ్గరికి శ్రావణి చెవుల దగ్గరికి చేరి తడిముద్దులు పెడుతూ, ఇప్పుడు నేను ప్రొసీడ్ అయితే నువ్వు తట్టుకోలేవు బంగారం, కొంచెం నువ్వు కూడా స్ట్రాంగ్ అవుతే అప్పుడు మొదలు పెడతా, మొదలు పెట్టానంటే ఆగను, అందుకే నువ్వు బాగా స్ట్రాంగ్ అయిపో సరేనా అంటూ శ్రావణిని పొదువుకుని తనను తాను కంట్రోల్ చేసుకొని పడుకున్నాడు. హాయ్ బంగారాలు, స్టోరీ త్వర త్వరగా కంప్లీట్ చేద్దాము అనుకున్నాం కదా, అందుకని నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.